లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం.
విశ్రాంతి నాలు అది సోరు తింగిర్తుకు పరిసయ్యుల అధికారులు కోరి ఒండుటు ఊటుకుకు వానప్పుడు అది అంచెయ్యాకో ఇండు అయ్యా అత కనిపెట్టిగింట ఇంచు. అప్పుడు కీలవాత రోగం ఒకటి ఇక్కిరా ఒండు అత్తు మున్ని ఇంచు. యేసు
విశ్రాంతి నాలు నయత చేయడం న్యాయమా అల్లే?
ఇండు ధర్మశాస్త్రం సొన్నరాసులత్త పరిసయ్యులత్త కేటికే అయ్య సుమ్మదించు. అప్పుడు అది అత్తతాగసు ముట్టిగిండు నైత సేందు అంపోటు,
నింగులు కోరి ఏత్తు మోవానా పనిచెయ్యరా ఏ జంతువానా గుంటకోరి బూదికే విశ్రాంతి నాలు అత్తత్త మేనుకు వాంగుదిల్లే?
ఇండు అసల కేటుసు. ఈ వాతలకు అయ్యా బదులు సొన్నమారిదే ఓసు. అకిబోదాయ సోరు వరుసకు అగ్రపీఠంగల ఎన్నిగిండత పాతు అది అసలోటి ఈ నీతి కథ సొనుసు.
నిన్న ఏదానా కన్యాల్త బంతికి కేకోటప్పుడు అగ్రపీఠమేనే ఉక్కుమాన ఉండాలి నీకన్నా గొప్పామో అత్తుగిట్ట కేకోట బూదికే నిన్న అత్త అగసాం వందు ఇత్తుకు స్థలత కొడుకు సొన్ని నిన్నోటి సొన్నాకు. అప్పుడు నేను ఒక్కబోదు చివరి స్థలతకు ఉక్కుత్తుకు ఓగారా. ఆనికే నేను కేకోటబోదప్పుడు నిన్న కేకాటం వందు సావాసగానమే మేని స్థలతుకు పో ఇండు నిన్నోటి సొన్నరట్టు నేను పోయి చివరి స్థలతు కోరి ఉక్కో. అప్పుడు నిన్నోటి కూడా ఉక్కుండిక్కిరాసులు అడ్డేరు మున్నే నీకు ఘనత కలగాకు. అత్తుకదు ఎచ్చిచ్చగర పతివండు తగ్గించబగాకు, అత్తుకదు తగ్గించగరాం ఎచ్చించబగాకు.
ఇండు సొన్నుసు. ఆనికే అది అత్త కేకోటం ఒకటి ఇన సొన్నుసు.
నేను పగుమారు విందానా రావు విందానా చెయ్యరప్పుడు నీటు సావాసగారులానా నీటు సహోదరులానా నీటు నెంట్రానా దుడ్డిక్కిర నీటు పొరుగాసులానా అకిమాన అయ్య ఉండాలే నిన్న మళ్ళీ కేకోడాకు. ఆనికే నీకు మేలు జరగాకు. ఆనికే నేను విందు చేరప్పుడు బీదాసుల అంగహీనులత్త కుంట్యాసులత్త గుడ్డాసులత్త కేకోడు. నీకు మేలు చేయిత్తుకు అసలుకు అందు ఇల్లా. ఆనికే నేను ధన్యుడాక్కురా. నీతిమంతులు సెత్తోయి దీందప్పుడు నేను మేలు పొందారా.
ఇండు సొన్నుసు. అత్తో కూడా సోరు వరుస కోరి ఉక్కుండాసులు కోరి ఉండు ఈ వాతల కేటు
దేవురుటు రాజ్యత కోరి సోరు తింగిరాం ధన్యుడు.
ఇండు అత్తోటి సున్నికే అది అత్తోటి ఇన ఇండుసు.
ఒండు మనసం గొప్ప విందు చేయిచ్చు శానామందే అగుచ్చు. విందు కాల్తు కోరి అది ఇప్పుడు సిద్ధమాయిక్కి వాంగోయిండు అకిబోదాసులోటి సొన్నుత్తుకు అత్తు పనావత్త పంపుసు. ఆనికే అడ్డేరు ఒండే మనసోటి సాకులు సొన్నసాగుసు. మున్నాము నాను ఒండు కొల్ల కొండికిరే ఖచ్చితంగా పోయి అత్త పాకం నన్న క్షమించు ఇండు నిన్న బెతిమాలిగిక్కిరే ఇండుసు. ఇంకొండు నాను అంజు జతల ఎద్దులత్త కొండిక్కిరే అసులత్త పరీక్షించుత్తుకు ఓగక్కిరే నన్న క్షమించు ఇండు బెతిమాలిగిక్కిరే ఇండుసు. ఇంకొండు నాను ఒండు పైదెత్త కన్యాల్త సేందిగిండే అత్తుకే నాను వారమార్సే ఇండుసు. అప్పుడు ఆ పన్యామ తిరుజువందు ఈ వాతల అత్తు యజమానోటి తెలియసొన్నికే ఆ ఊట యజమానుడు రోసబూదు నేను గబాన పట్నత వీధులుకోకు సందులుకోకు పోయి ఇల్లారాసుల అంగహీనులత్త కుంటాసులత్త గుడ్డాసులత్త ఇటుకు అసుకుండు వారసొన్ని ఆ పనామోటి సొనుసు. ఆనికే పనాం ప్రభువే నేనాజ్ఞాపించినట్టే సేందేగాని ఇంకా తావిక్కిండు సొనుసు. అత్తుకు యజమానుడు నటు ఊడు నిండరట్టు నేను ఊరిబేలిక్కిర రహదారులకోకు కొల్లలకోకు పోయి ఉల్లికి వారుత్తుకు అటాసుల బలవంతత సెయ్యి ఎనగిండికే మున్నిగా అక్కిపోద ఆ మనుసుర్లు కోరి ఉండానా నటు విందు రుచిపాకుదిల్లా ఇండు నింగులోటి సొన్నక్కిరే.
ఇండుసు. శాన జనసమూహంగా అత్తోటి కూడా ఓగరప్పుడు అది అసలుకెళ్ళి తిరుజు,
ఏదానా నందాటుకు వందు అత్తు తేపనా తాయినా పొండా కుట్లత్త అన్నదంబినాసులత్త అక్కతంశనాసులత్త అత్తు ప్రాణతాన నాకన్నా ఎక్కువగా ప్రేమించనికే అది నటు శిష్యుడాగ మారదిల్లా. ఆనికే ఏదానా అతుటు శ్రమలు అనుభవించిగింట నన్ను అనుసరించదోనికే అది నటు శిష్యుడు ఆగమారదిల్లా. నింగులు కోరి ఏదానా ఒండు గోపురత కట్టిక్కి విండిగిండికే అతత్త కట్టిక్కిర్తుకు ఆగువిండదు అద్దాటిక్కో ఇల్లో ఇండు ఉక్కుండు ఆగరు ఖర్చ మున్నె లెక్కపాతింగుదిల్లే. పాతుకు మారదోనికే అది అత్తు పునాది ఓటు ఉండేలే అత్తత్త కట్టిక్కి మారదోనికే పాకరా ఎడ్డేరు ఈ మొనసం కట్టుత్తుకు మొదలెచ్చుసు గాని కట్టమారిదోసు ఇండు అత్త పాతు ఎగతాళి చెయ్యాకు. ఆనికే ఏ రాజానా ఇంకొండు రాజోటి యుద్ధత చెయ్యవగురప్పుడు అత్తు మేనుకు ఇర్దు వెయ్యి మందోటి వారురావన పొత్తు వెయ్యి మందోటి ఎదిరిక్కిర శక్తి అతుకు ఇక్కో ఇల్లో ఇండు ఉక్కుండు మున్ని ఆలోచించుదిల్లే. శక్తి ఇల్లదోనికే అది ఇంకా దూర్తిలు ఇక్కిరప్పుడే కొంత నట్టాలోటి రాయబార తంపి సమాధాంత సేందిగిత్తుకు పాతుకుదిల్లే. అనిగే నింగులు కోరి అత్తుకిక్కిరిదడ్డి ఉట్టుడురాం నటు శిష్యుడు ఆగమారదిల్లా. ఉప్పు నల్లదే గాని ఉప్పు సారమిల్లదోనికే ఏత్తు నుంచి అత్తుకు సారం కలుగుదిల్లా. అది తర్రకానా ఎరువుకానా పనికారుదిల్లా. ఆనికే అత్తత్త బేలికి పేడాకు కేకత్తుకు చెవులిక్కిరాయ శ్రద్ధగా కేకుం.
ఇండు అసలోటి సొన్నుసు.